ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేస్తున్నా ఇక్కడ వచ్చాక వెదర్ అయితే చేంజ్ అవ్వడం. ఈ వ్యూ మాత్రం ఎక్సలెంట్ గా అయితే ఉంది. గుడి చుట్టూ మంచు అయితే కప్పేసింది. ఇలాంటి టైంలో కొంచెం ఎనర్జీ వస్తుందని దీన్నైతే నేను అడిగాను. ఎందుకంటే మళ్ళీ అక్కడ ఎంతసేపు నిల్చోవాలో ఏంటో మరి. ఇంతమంది వస్తారని నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు. ఇంకా జనాలు అయితే వస్తూనే ఉన్నారు. ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా బాగా వరద అయితే వస్తుంది. ఇప్పుడు ఇప్పుడే బాగా వస్తున్నాయి వర్షానికి. ఇప్పుడు ఇంత వరద అయితే వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ ఉన్న చెప్పులు మొత్తం ఎత్తుకుపోతుంది. ఇక్కడ నైట్ బాగా వర్షానికి అనమాట. ఇక్కడ ఇరవై అడుగుల గోడ అయితే ఉండింది. సో ఆ గోడ పడిపోయి ఇక్కడ కొందరు చనిపోయారు అనమాట. ఇక్కడ ఒకసారి చూడండి, బాగా గాలి అయితే వస్తుంది. సో ఈ నైట్ బాగా వచ్చిన వర్షానికి అయితే అక్కడున్న గోడ అయితే పడిపోయింది అనమాట. సో పడిపోయి అయితే కొంతమంది అయితే చనిపోయారు. సో దీని గురించి నేను మీకు వీడియోలో ఫుల్గా డీటెయిల్గా అయితే చెప్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇంతవరకు కనుక మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడు మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. నేనైతే గోశాల అనే ప్లేస్ నుంచి స్టార్ట్ అయ్యాను. ఎందుకంటే ఇక్కడ వరకు మాత్రమే బస్సులు అయితే వస్తాయి. ఇక్కడ నుంచి లోపలికి తెలో చేయరు. కొండపైకి వెళ్ళడానికి కూడా ఈ గోశాల నుంచి బస్సులు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళాల్సి ఉంటది. లేదంటే ఇక్కడ నుంచి మనం మెట్ల ద్వారా అయితే నడుచుకుంటూ అయితే పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. నేను పన్నెండు గంటలకి గోశాల నుండి అయితే స్టార్ట్ అయ్యాను. కిందకి ఫస్ట్ స్టార్టింగ్ లోనే ఒక గుడి ఉంటది కదా, సో అక్కడ వెళ్ళడానికి నాకైతే గంట పట్టింది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది జనాలు అయితే వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. అలాగే ట్రాఫిక్ కూడా బాగా అయితే అవుతుంది. అందుకని అక్కడ నుంచి ఇక్కడ దాకా రావడానికి అయితే గంట పట్టింది. ఇక్కడ వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఇక్కడ వెళ్తున్నారు కదా చాలా మంది. సో వాళ్ళైతే తెల్లార్లు మార్నింగ్ వచ్చిన వాళ్ళు అనమాట. ఇప్పుడైతే దర్శనం ముగించుకుని అయితే వెళ్తున్నారు. ఇక్కడ అక్కడక్కడ చిన్నగా చలివేంద్రం లాగా పెట్టున్నారు కదా, సో అక్కడైతే వాటర్ అయితే ఉంటదన్నమాట. బాగా ఎండ కాబట్టి కొందరు నడవలేని వాళ్ళు అక్కడ ఫ్రీగా అయితే వాటర్ అయితే తాగి అప్పుడైతే కొంచెం ఎనర్జీ తీసుకుని నడవచ్చు. చాలా మంది ఉన్నారు పైన చూడండి. ఇక్కడ టికెట్స్ అయితే రాస్తున్నారు మూడు వందలు వెయ్యి అని. కొంతమందికి టికెట్స్ కూడా దొరకలేదంట. టికెట్స్ అయితే ఆన్లైన్ లో అయితే పెట్టారనమాట. పెట్టారు కానీ లిమిటెడ్ గా పెట్టారని చాలా మంది అయితే చెప్తుంటూ విన్నాను. అలాగే ఆన్లైన్ లో బుకింగ్ చేసుకోవడానికి త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయితే అవుతుంది. బట్ ఆఫ్లైన్ లో మాత్రం చాలా అయితే తీసుకోవచ్చు అని చాలా మంది ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చారు. కొందరికి దొరికింది, కొందరికి దొరకలేదు. ఆన్లైన్ లో టికెట్ వచ్చేసరికి ట్వంటీ నైన్త్ ఏప్రిల్ వరకు మాత్రమే ఆ పెట్టారనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకైతే పడిపోయిన గోడనైతే చూపించబోతున్నా చూడండి. అక్కడైతే ఒక రేఖ అయితే కనిపిస్తుంది కదా, సో అదే అనమాట ప్లేస్ అయితే. అదొచ్చేసి ట్వంటీ ఫీట్ లో ఉన్న ఒక గోడ అనమాట. గోడ కట్టి ఇరవై రోజులు మాత్రమే అయ్యిందంట.
ఇది మూడు వందల టికెట్ తీసుకున్న లైను. రెండున్నర నుంచి మూడున్నర మధ్యలో ఈ ఘటన అయితే జరిగింది. అప్పుడే బాగా ఈదురుగాలులతో పక్కపక్కనే ఉన్న టెంట్స్ అన్ని చెల్లచెదురైపోయాయి. కొందరు తీవ్ర గాయాలతో బయటపడితే మరికొందరు చనిపోయారు. ఇక్కడ మొత్తం ఎనిమిది మంది అయితే చనిపోయారు. వాళ్ళకి ట్వంటీ ఫైవ్ లాక్స్తో పాటు అవుట్సోర్సింగ్ జాబ్స్ అయితే ఇస్తామని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక న్యూస్లో అయితే చెప్పడం జరిగింది. సో ఫ్యామిలీ మెంబర్స్ అంతా అవుట్సోర్సింగ్ జాబ్స్ అనేవి ఎలా ఉంటాయో మాకు తెలుసు అని చెప్పేసి దాన్ని అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. పవిత్రమైన రోజే ఇలా జరగడం నిజంగా కుటుంబాన్ని అందరికీ శోకాన్ని మిగిల్చింది. మన దగ్గర టికెట్ లేదు కాబట్టి ఇప్పుడు మనం ఫ్రీ దర్శనం అయితే చేయబోతున్నాము. ఫ్రీ దర్శనం అనేది తెలుసుగా చాలా లైన్ అయితే ఉంటది. నేనైతే ఏడు గంటలైతే నిలబడ్డా అనమాట దర్శనం కోసం. ఇటువైపు చూడండి, ఇది ఫ్రీ దర్శనం అంట. ఇటువైపు ఇంకా లైన్ అయితే ఉందన్నమాట. అటు వెళ్ళమన్నారు, ఇంకా అటు వెళ్ళాల్సిందే. ఇంకా ఇటువైపు చాలా లైన్ అయితే ఉంది. సో ఇంకెంత దూరం ఉందో ఏంటో మరి, ఎండింగ్ అయితే అసలు కనిపించట్లేదు. ఈ లైన్ అంతా ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళనమాట. చూడండి ఎంతమంది అయితే ఇక్కడ నిలబడి ఉన్నారో. వామ్మో, బస్సుల్లో మాత్రం బీభత్సంగా జనాలు అయితే ఉన్నారు. అక్కడ లోపల ఉన్న వాళ్ళకి మాత్రం అసలు ఊపిరి ఆడుతుందో లేదో మరి, అంతమంది. అసలు బయట డోర్ దగ్గర నిల్చొని వస్తున్నారు అంతమంది. అంటే బస్సులన్నీ ఫ్రీ కాబట్టి ఇంతమంది వస్తున్నారేమో. ఇప్పుడు దాకా బాగా ఎండ కాసి ఇప్పుడేమో లైట్ గా చినుకులు అయితే వస్తుంది. ఒకవేళ వస్తే కనుక బీభత్సంగా వర్షం వస్తే ఇంకా చాలా కష్టం ఇక్కడ నిల్చోవడం అంటే. ఎందుకంటే లైన్ ఎక్కడో ఎక్కడో ఉంది. నేను నిల్చున్న ప్లేస్ నుంచి ఇక్కడ దాకా రావడానికి అయితే గంటన్నర టైం అయితే పట్టిందనమాట. మళ్ళీ ఇంకెంత టైం పడుతుందో మరి తెలీదు. ఇటువైపు మొత్తం చెప్పులే కనిపిస్తున్నాయి. చాలా స్లిప్పర్స్ అయితే ఇదే పెట్టేసి లోపలికి అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోయారు. ఒకసారి లైన్ చూడండి ఎంతమంది ఉన్నారు. నాకు తెలిసి నా వెనకాల మాక్సిమం ఒక నాలుగు ఐదు వేల మంది ఉంటారేమో ఇంకా లైన్, అంతమంది అయితే ఉన్నారు. ఇది వచ్చేసి ప్రీ దర్శనానికి వెళ్ళే లైన్ అన్నమాట. సో ఇప్పుడు మనం బస్సులు స్టాప్ చేస్తాయి కదా, అక్కడ వెళ్ళి మళ్ళీ ఇక్కడ వెనక్కి మళ్ళీ రావాలన్నమాట. ఇది లైను. ఇంకా నా ముందు నాకు తెలిసి ఒక ఎనిమిది తొమ్మిది వేల మంది ఉంటారేమో నా ముందు. ఇక్కడ చాలా వాటర్ బాటిల్స్ అయితే వేస్ట్ గా పడేసి అయితే ఉన్నారు. మరి దీన్ని ఏం చేస్తారో ఏంటో మరి. చాలా వాటర్ బాటిల్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇక్కడ రాగానే కొంచెం వర్షం అయితే స్టార్ట్ అయింది. అలా చినుకులతో అలా కొంచెం ఎక్కువ అయితే అయిపోతుంది. మరి ఇప్పుడు ఎక్కువ అవుతుందో ఏంటో మరి చూడాలి. నేను పట్టుకున్న బ్యాగ్స్ అన్ని బాగా తడిసిపోతుంది అనమాట. గొడుగు కూడా లేదు, గొడుగు కూడా తెచ్చుంటే బాగుండేది. వర్షం ఇప్పుడు బాగా ఎక్కువ అయితే అవుతుంది. ఫోన్ అయితే తడిసిపోతుంది అనమాట. బ్యాగ్ పూర్తిగా తడిసిపోయింది ఏకంగా ఫుల్గా.
చూడండి ఎలా వస్తుందో వర్షం అసల. బాగా ఎక్కువైతే వస్తుంది. ఇప్పుడు మేము ఇక్కడ తిరుగుతున్నాం కదా! సో, ఈ రౌండ్స్, ఈ రౌండ్స్ అనేవి ఒక హండ్రెడ్ ప్లస్ ఉన్నాయన్నమాట. ఇది దాటడానికే సుమారు ఒక నలభై, నలభై ఐదు నిమిషాలైతే మాకు పట్టింది. అది ఈ ఒక్క ప్లేసే కాకుండా ఇప్పుడు పైకి ఇంకో ప్లేస్ కూడా ఉంటదన్నమాట. జస్ట్ ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళే ఒక ప్లేసు. తర్వాత ఇంకా గర్భగుడి దగ్గరే ఒక వెళ్ళే ప్లేస్ అన్నమాట. సో, ఇలా హండ్రెడ్ ప్లస్ ఆహ్, రౌండ్స్ అయితే ఉన్నాయన్నమాట అన్నింటి దగ్గర. లోపలైతే బాగా వాటర్ అయితే వచ్చేసిందన్నమాట ఈ వర్షానికి. అది అక్కడ కనిపిస్తుంది కదా! సో, అక్కడి నుంచి అయితే ఇలా వాటర్ అయితే వచ్చేస్తుంది. ఈ లోపల ఫుల్ అయిపోయిందన్నమాట ఏకంగా వాటర్. అటువైపు చూడండి తడుచుకుంటూ అయితే వస్తూ ఉన్నారు. ఇంకా వర్షం వస్తూనే ఉంది. అలాగే అక్కడ మొత్తం బురద అయిపోయి ఉంది. వాళ్ళందరూ నెమ్మదిగా అయితే వస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి ఇంకా బాగా వరద అయితే వస్తుంది. ఇప్పుడిప్పుడే బాగా వస్తున్నాయి ఈ వర్షానికి. ఇప్పుడు ఇంత వరద అయితే వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ ఉన్న చెప్పులు మొత్తం ఎత్తుకుపోతుంది. మొత్తానికి దర్శనం అయితే చాలా బాగా అయితే జరిగింది. ఇప్పుడైతే త్రీ హండ్రెడ్ టికెట్ ఉన్న లైను, అలాగే థౌజండ్ టికెట్ ఉన్న లైన్స్కి అయితే ఇప్పుడు ఫ్రీ దర్శనం చేసుకోవడానికి అయితే ఎలో అయితే చేసేసారనమాట ఇప్పుడు. ఎందుకంటే ఆ టికెట్ అనేవి ఇప్పుడు అయిపోయాయి కాబట్టి, అంటే ఇప్పుడు ఇవ్వట్లేదు కాబట్టి, సో అక్కడి నుంచి అయితే ఫ్రీ దర్శనానికి అందరికైతే ఎలో అయితే చేసేస్తున్నారు. సో అందుకని బయట జనాలు అయితే కొంచెం తగ్గిపోయారు.
నాకైతే వ్యూని చూస్తుంటే నిజంగా ఈ ఒక్కరోజే నేను త్రీ సీజన్స్ కవర్ అయ్యి అన్నీ నేను ఈ ఒక్కరోజే ఎక్స్పీరియన్స్ అయితే చేసేసా. ఫస్ట్ వచ్చినప్పుడైతే బాగా ఎండ కాసిందనమాట. ఆ తర్వాత బాగా వర్షం అయితే వచ్చింది. ఇప్పుడేమో ఈ గుడి చుట్టూ మొత్తం ఇలా మంచు అయితే వచ్చింది. నేను ఈ రకంగా కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ చేస్తానని నేను అసలు అనుకోలేదు. ఎందుకంటే ఇప్పటిదాకా ఉన్న కాళ్ళ నొప్పులన్నీ పోయినట్టు అనిపించింది ఈ వ్యూని చూస్తుంటే. ఒక్కసారిగా మంచు భలే కమ్ముకుంది, భలే కనిపిస్తుంది. నెక్స్ట్ లెవెల్ అంతే ప్లేస్ అయితే. చాలామంది ఉన్నారు ఇక్కడ, బస్ కోసం వెయిటింగ్ అయితే చేస్తున్నారు. నేను దర్శనం అంతా కంప్లీట్ చేసి ఈ గోశాలకి తిరిగి రావడానికి అయితే టైం అయితే కరెక్ట్గా పావుతగా ఆరు అయితే అయ్యిందనమాట. మొత్తానికి నాకు ఇంత టైం అయితే పట్టింది అక్కడ నుంచి మళ్ళీ దర్శనం చేసుకుని మళ్ళీ ఇక్కడ రావడానికి. సో ఫ్రెండ్స్, ఇది వీడియో అయితే. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. జై హింద్.